gudlavalleru engineering కాలేజీకి సంబంధించిన ఇష్యూ ఏదైతే ఉందో దాని మీద ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు nara lokesh గారు ఒక రకంగా ఆయన బెదిరించినట్టుగా మాట్లాడారు. బెదిరించినట్టుగా అనడం కన్నా ఆయన ఎదురు ప్రశ్న వేశారు, నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే మాట్లాడు, సెన్సేషన్ చేయడానికి ట్రై చేయొద్దు అని చెప్పేసి. కానీ ఏ మీడియా సంస్థనో మీడియా ప్రతినిధో సెన్సేషన్ చేసిన విషయం కాదు కదా ఇది. అయితే ఆయన మాట్లాడుతూ ఒక విషయాన్ని అయితే ఒప్పుకున్నారు. ప్రూఫ్స్ ఉన్నాయా నీ దగ్గర, ప్రూఫ్స్ ఉన్నాయా అని అడిగారు. లేదు సార్, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వట్లేదు అని చెప్పేసి ఆ మీడియా ప్రతినిధి ఇచ్చిన సమాధానానికి ఆయన మాట్లాడుతూ పోలీసులు వెళ్ళారులే లోపలికి, పోలీసులు లోపలికి వెళ్ళారు, ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నారు. అంటే పోలీసులు లోపలికి వెళ్ళి ఆ హాస్టల్లో ఉన్న పిల్లల దగ్గర బుక్స్ ల్యాప్టాప్స్ తీసుకోరు కదా, ఏం కలెక్ట్ చేస్తారు? ఎవిడెన్స్ అంటే ఆ స్పై కెమెరాసు, షవర్లలో ఉన్న స్పై కెమెరాసు, స్విచ్ బోర్డులో ఉన్న స్పై కెమెరాస్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు అని చెప్పేసి లోకేష్ గారు అన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోలీసులు అయితే ఆ ఎవిడెన్స్ ఏదైతే ఉంటుందో అది కలెక్ట్ చేసుకున్నారు. ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర అంటే మరి ప్రూఫ్స్ పోలీసుల దగ్గరే ఉంటాయి, సీసీ కెమెరాలో కాదు ఉండేది. దానికి సంబంధించిన డేటా వేరే వేరే ఎవరి దగ్గర ఉంటుంది. ఎవరైతే ఆ సీసీ కెమెరాస్ని పెట్టారో వాళ్ళ దగ్గర ఆ డేటా ఉంటుంది. డేటా స్టోరేజ్ సపరేట్గా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక రకంగా గవర్నమెంట్, ప్రభుత్వము ఈ విషయాన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులు ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నారు కానీ ప్రూఫ్స్ ఏం లేదు, దొరకలేదు, మీ దగ్గర ఏమనంటే చూపించండి. ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గర అడగాలి కదా. nara lokesh గారు ఇక్కడ ఏం చెప్పారంటే ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, రిజల్ట్ రావాల్సి ఉంది, దానిపైన చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు అక్కడ ప్రూఫ్స్ ఏమీ లేనప్పుడు దానికి సంబంధించిన కుర్రవాడిని ఎందుకు అరెస్ట్ చేశారు మీరు? అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. ప్రూఫ్స్ ఏం లేనప్పుడు అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇక్కడ వాళ్ళకే ఒక కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ లేదు వాళ్ళు మాట్లాడే దాంట్లో. లోకేష్ గారు మాట్లాడే దాంట్లో, ప్రభుత్వ పెద్దలు మాట్లాడే దాంట్లో, కాలేజ్ యాజమాన్యం మాట్లాడే దాంట్లో ఒక క్లారిటీ లేదు. పోలీసులు లోపలికి వెళ్ళి ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నారు అంటే పిల్లల దగ్గర బుక్స్ ల్యాప్టాప్స్ కాదు కదా కలెక్ట్ చేసుకునేది, స్పై కెమెరాస్. ఎవిడెన్స్ ఏంటి వాళ్ళు అనేది, పిల్లలు చెప్పేది ఏంటి? స్పై కెమెరాస్ పెట్టారు, పోలీసులు దేనికోసం వెళ్ళాలి లోపలికి? స్పై కెమెరాస్ కోసమే వెళ్ళాలి. కలెక్ట్ చేసుకున్నారంటే ఏం కలెక్ట్ చేసుకున్నారు? స్పై కెమెరాసే కలెక్ట్ చేసుకుని ఉండాలి, ల్యాప్టాప్స్ బుక్స్ పెన్స్ కాదు కదా. కానీ దీని మీద ఆయన స్పందన కొంచెం షాకింగ్గా ఉంది. మరి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈ కేసుని ఏం చేయాలనుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదు. పోలీసులు కానీ లేదంటే కాలేజ్ యాజమాన్యం కానీ కాలేజ్ పిల్లల్ని ఎందుకు బయటకు పంపించేసినట్టు? ఇళ్ళకి ఎందుకు పంపించేశారు బలవంతంగా? అది కూడా ముందు బాయ్స్ని ఎందుకు పంపించేశారు? 300-400 మంది కాలేజీ విద్యార్థినులు ఏ మీడియా సంస్థనో ఏ రాజకీయ పార్టీనో బయటకు తీసుకొచ్చిన విషయం కాదు కదా ఇది. ఏ ఆడపిల్ల కూడా నా వీడియోస్ బయటకు వచ్చినాయి, నా వీడియోస్ బయటకు వచ్చినాయి, నా రూమ్లో స్పై కెమెరాస్ పెట్టారని చెప్పేసి ఊరికే అనదు. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఆడపిల్లలు మాట్లాడరు. ఒకళ్ళిద్దరు అయితే అనుకోవచ్చు, కొన్ని వందల మంది కదా. మరి nara lokesh గారు, నేను విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి ఈ విషయాన్ని సెన్సేషన్ చేయడానికి ఇలా మాట్లాడుతున్నారు, నన్ను టార్గెట్ చేశారని చెప్పేసి మాట్లాడడం కొంచెం నిజంగానే అది ఒక ఐరానికల్గా ఉందని చెప్పేసి చెప్పొచ్చు. ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. తప్పు ఎవరిదున్నా సరే, అది వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా లేదంటే ఇంకొకళ్ళైనా ఏ ప్రభుత్వ అధికారి బ్యూరోక్రాట్స్కి సంబంధించిన పిల్లలు ఉన్నా సరే, శిక్ష వేసినప్పుడే ప్రజల మనసు గెలుచుకుంటారు. వాళ్ళకి శిక్ష వేసినప్పుడు వాళ్ళని పట్టుకొని సరైన చర్యలు తీసుకున్నప్పుడే ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు నెక్స్ట్ టైం.